ప్రభుత్వ పాఠశాలల్లో పిల్లలకి మధ్యాహ్న భోజనం పెట్టేటువంటి పథకానికి జగనన్న గోరుముద్ద అనేటువంటి పేరును తీసేసి డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకము అని పేరు పెట్టడం జరిగింది. ఇది చాలా హర్షించదగినటువంటి విషయము. నిజంగా కూటమి ప్రభుత్వానికి అభినందనలు. ఆంధ్రుల అన్నపూర్ణమ్మ తల్లి డొక్కా సీతమ్మ గారు. డొక్కా సీతమ్మ గారి గురించి ప్రపంచ వ్యాప్తంగా తెలియజేసినటువంటి వ్యక్తి మహానుభావులు, ప్రాతస్మరణీయులు, మన పూజ్య గురువులు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు. అలాంటి అమ్మగారి గురించి ఆమె పేరును ఈ పథకానికి పెట్టడం నిజంగా హర్షించదగినటువంటి విషయము. ఇది ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పుగా మనము పరిగణించవచ్చు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో కూడా సర్కారు బడుల్లో ఈ మధ్యాహ్న భోజన పథకానికి తిథి భోజనము అని పేరు పెట్టడం జరిగింది. దీన్ని కొంతమంది విమర్శిస్తున్నారు. తిథి భోజనం ఏంటండి? ఆబ్దికాన్ని తద్దినాలను తిథి అని అంటారు. తిథి భోజనం అంటే తద్దినం భోజనం అవుతుంది కనుక పేరు మార్చాలని కూడా కొంతమంది విమర్శిస్తున్నారు. తిథి భోజనం అంటే తద్దినం భోజనం ఎంత మాత్రము కానే కాదు. దాన్ని అలా భావించడమే తప్పు. తిథికి ఆబ్దికానికి సంబంధం లేనే లేదు. అది శుభతిథి మంచి రోజు, పుణ్యతిథి ఆబ్దికం రోజు. ఇక్కడ తిథి మాత్రమే అన్నారు కానీ అది పుణ్యతిథి అని చెప్పలేదు కనుక అనవసరంగా విమర్శించ.